పరిస్థితి ఏర్పడుతుంది. ఒక ఢిల్లీనే కాకుండా మన దేశంలో బాగా డెవలప్ అయిన సిటీస్ లో విషపూరితమైన గాలి, కలుషితమైన నీరు, అడవులను నరికివేయడం, ఇండస్ట్రీస్ ని క్రియేట్ చేయడం వంటివి పర్యావరణాన్ని దెబ్బతీసి అక్కడున్న ప్రజల్ని అనారోగ్య బారిన పడేస్తున్నాయి. గ్లోబల్ వార్మింగ్, పెరుగుతున్న సముద్ర మట్టాలు, విపరీతమైన వాతావరణ సమస్యలు ఖచ్చితంగా భవిష్యత్తులో ఎదుర్కొంటాం. ఢిల్లీని చూసి ఇప్పుడు ప్రపంచ దేశాలు చాలా వరకు మారిపోతున్నాయి. కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ని తయారు చేస్తున్నాయి. ఢిల్లీ గవర్నమెంట్ టెంపరరీ సొల్యూషన్స్ ని కనిపెట్టింది, కానీ పర్మనెంట్ సొల్యూషన్స్ కోసం ఇంకా వెతకడం లేదు. ఢిల్లీ కాలుష్య సమస్యను పరిష్కరించడానికి లాంగ్ టర్మ్ సొల్యూషన్స్ ని కనిపెట్టాలి. ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ప్రోత్సహించాలి. నిజానికి ఇవి కూడా కొంత ప్రమాదమే. ప్రజలకి గ్రీన్ బిల్డింగ్స్ మీద అవగాహన పెంచాలి. ఇంకా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఎయిర్ క్వాలిటీ ట్రాకింగ్ సిస్టమ్స్ ని కనిపెట్టాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని కూడా గాలి నాణ్యతను కనిపెట్టే విధంగా తయారు చేసుకోవాలి. దీని ద్వారా కాలుష్య స్థాయిలను మనం అంచనా వేయగలం. ఇంతకాలం డెవలప్ అయిన ఢిల్లీ అతి త్వరలో దారుణంగా మారిపోతుంది. కానీ ఈ భవిష్యత్తు కార్యరూపం దాల్చాలంటే గవర్నమెంట్ వల్ల మాత్రమే కాదు, ప్రతి వ్యక్తి, ప్రతి సంఘం, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ సమిష్టి కృషి చేసి పర్యావరణాన్ని కాపాడాలి. లేదంటే ఊహించని స్థాయిలో నష్టపోవాల్సి ఉంటుంది. ఢిల్లీ కాలుష్య సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటుంది.